హాయ్ ఫ్రెండ్స్, అయోధ్యలో ప్రాణ ప్రతిష్ఠ తర్వాత రాముడు మారిపోయాడని, అది చెప్పింది స్వయాన ఆ విగ్రహ శిల్పి arun yogiraj అని కొన్ని మీడియాలో వార్తలు వస్తున్నాయి. ఇప్పుడు ఈ విషయాన్ని వివరంగా తెలుసుకుందాం. arun yogiraj ఓ ఇంటర్వ్యూలో ఏమన్నారంటే, గత 10 రోజులుగా నేను అక్కడే ఉన్నా. గర్భగుడిలో విగ్రహాన్ని ప్రతిష్ఠించిన తర్వాత రాముడి కళ్ళలో భావాలు మారిపోయాయి. అది చూసి నాకే చాలా ఆశ్చర్యం కలిగింది. బాలరాముడికి చేసిన అలంకారాలు, అక్కడ వెలిగించిన దీపాలు, విగ్రహం ప్రతిష్ఠించబడిన ఎత్తు, వీటన్నిటి ప్రభావం వల్ల రాముడి కళ్ళు చాలా ప్రశాంతంగా మారిపోయాయని, ఆ చల్లని చూపులు తనని ప్రభావం చేశాయని చెప్పుకొచ్చారు. అయితే ఆయన విగ్రహంలో భౌతికంగా ఎలాంటి మార్పులు రాలేదని స్పష్టం చేశారు. ఈ విషయంలో ఆయన కన్నా ఇంకెవరు ఖచ్చితంగా చెప్పగలరు? అయితే కొంతమంది దీనిని ప్రపంచవ్యాప్తంగా భక్తులు చూపిన భక్తి శ్రద్ధలకు నిదర్శనమని, ప్రాణప్రతిష్ఠ తర్వాత రాముడి కళ్ళలో కళ ఉట్టిపడుతోందని ప్రతిష్టకు ముందు తర్వాత తీసిన ఫోటోలను సరిచూసుకుంటున్నారు. మీరు కూడా ఈ ఫోటోలను గమనించండి ఫ్రెండ్స్. మీరేమనుకుంటున్నారో తర్వాత తప్పక కామెంట్ రూపంలో తెలియచేయండి. అయితే ఈ విగ్రహాన్ని అంత సుందరంగా మలిచిన ఆ శిల్పి arun yogiraj గురించి కొద్దిగా తెలుసుకోవడం మన కనీస బాధ్యత కదా. ఆయన 5 తరాల శిల్పుల వంశంలో జన్మించారు. అంతేకాక రాతిలో దైవత్వాన్ని రూపొందించే వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్నారు. ఆయన ఎన్నో కళాఖండాలకు తన ఉలితో ప్రాణం పోశారు. వాటిలో పెద్దదైన ఆదిశంకరాచార్యుని విగ్రహం నుండి సుభాష్ చంద్రబోస్ వరకు ఉన్నాయి. తాను చెక్కిన విగ్రహం గర్భగుడిలో ప్రతిష్ఠించడానికి ఎంపిక అయినప్పుడు arun yogiraj ఆనందానికి హద్దులు లేకుండా పోయాయి. ఆయన భావోద్వేగానికి గురి అవ్వడమే కాకుండా తన జీవితంలో ఇది అదృష్టమైన రోజుగా అభివర్ణించారు. రాముడే తన చేతులతో అంత సుందరమైన విగ్రహాన్ని మలిపించుకున్నాడని, తన ఒట్టి చేతులకు అంత శక్తి ఎక్కడిదని, రాముడు తననే ఎంచుకున్నందుకు తాను ధన్యుడినని తెలిపారు. కోట్ల మంది నమ్మకం, విశ్వాసాలకు ఈ విగ్రహం ప్రతిబింబమని తెలిపారు. మనమందరం కూడా వీలైనంత త్వరలో అయోధ్యకు వెళ్ళి నమస్కరిద్దాం. ఆ చల్లని చూపుల బాలరాముడి దీవెనలు అందుకుందాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సపోర్ట్ చేయడానికి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.